amalapuramలో రాజకీయ పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి విశ్వనాథ్ అందిస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఎవరూ ఊహించని విధంగా ఫలితాలు వస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు ఉమ్మడి కూటమి నూట అరవై స్థానాల వరకు ఇప్పటికీ ఆధిక్యంలో గెలుచుకుంటున్న పరిస్థితి ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాను తీసుకుంటే కోనసీమ జిల్లాలో ప్రధానంగా ఎంపీ స్థానానికి వచ్చేసరికి జేఎంసీ బాలయోగి తనయుడు గెంటి హరీష్ మాధవ్ అత్యధిక మెజార్టీతో కొనసాగుతున్న పరిస్థితి. అదేవిధంగా అమ్మ కోనసీమ జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తీసుకుంటే amalapuram అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మంత్రి పినిపే విశ్వరూప్ ఓటమి చవి చూశారు. ఆ స్థానంలో ప్రధానంగా ఉమ్మడి కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఐతాబత్తుల ఆనందరావు దాదాపు ముప్పై వేల పైచిలుకు ఓట్లతో ఆయన విజయం సాధించారు. రాజోలు నియోజకవర్గంలో ప్రధానంగా అక్కడ జనసేనకి ప్రధాన పట్టున్న ప్రాంతం, గతంలో కూడా అక్కడ జనసేన గెలిచిన పరిస్థితి ఉంది. అటువంటి ప్రాంతంలో మళ్ళీ జనసేన నుంచి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దేవా వరప్రసాద్ దాదాపు ముప్పై వేల పైచిలుకు ఓట్లతో గెలుపొందిన పరిస్థితి ఉంది. అక్కడ మాజీ మంత్రి తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వెళ్ళిన గొల్లపల్లి సూర్యారావు ఓటమి చవి చూశారు. అదేవిధంగా పీ గన్నవరం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి అత్యధిక మెజార్టీతో కొనసాగుతున్నారు. అదేవిధంగా అక్కడ వైసీపీ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్ ఓటమి చూస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు తీసుకుంటే మనం ప్రధానంగా మండపేటలో తెలుగుదేశం పార్టీ నుంచి వేగుళ్ల జోగేశ్వరరావు మరోసారి గెలుపొందారు. ఆయన ప్రధానంగా ఇప్పటికే లాస్ట్ వైసీపీ వేవ్ లో కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలుపొందిన పరిస్థితి. మరోసారి అక్కడ తోట త్రిమూర్తులు, ఎమ్మెల్సీ అయిన తోట త్రిమూర్తులు ఓటమి చవి చూశారు. ప్రధానంగా జోగేశ్వరరావు తన యొక్క స్థానాన్ని మళ్ళీ పదిలపరుచుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా రామచంద్రపురం తీసుకుంటే రామచంద్రపురంలో రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు అక్కడ వైసీపీ నుంచి పోటీలో ఉంటే వాసంశెట్టి సుభాష్ తెలుగుదేశంలో ఇటీవలే చేరి అక్కడ ప్రధానంగా ఆయన పోటీ చేసిన పరిస్థితి ఉంది. ఆయన అత్యధిక మెజార్టీతో గెలుపొందిన పరిస్థితి ఉంది. ఈ విధంగా తీసుకున్నప్పుడు దాదాపు అదేవిధంగా ముమ్మిడివరం నియోజకవర్గం చూస్తే దాట్ల బుచ్చిబాబు ఇక్కడ గెలుపొందారు. ఇక్కడ వైసీపీ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబరు, స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఓటమి చవి చూశారు. అంటే ఓవరాల్ గా చూసుకున్నప్పుడు కోనసీమ జిల్లాలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లోను పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా కూటమి క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇంకా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రక్రియ కూడా జరుగుతున్న పరిస్థితి. అయితే ఇప్పటికే కూడా వైసీపీ కూడా ఓటమి చవి చూసిన కారణాలు విశ్లేషణ చేసుకున్నారు స్థానికంగా ఉన్న నాయకులు, అలాగే ఓటమి చెందిన నాయకులు అనేక విషయాలు విశ్లేషణ. మనం చేసిన తప్పిదాలు ఏంటి, అసలు ఇందువల్ల ఇంత వ్యతిరేక పరిస్థితి ప్రజల్లో వచ్చింది, ఇన్ని పథకాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ పరిస్థితి ఎందుకు వైసీపీకి వచ్చింది అనే దానిపై మదన పడుతున్న పరిస్థితి. అంతేకాదు స్థానికంగా ఉన్న అంశాలు కూడా ఇటీవల జిల్లా పేరు మార్పులో జరిగిన గొడవల యొక్క ప్రభావం కూడా ఎంతవరకు కోనసీమలో ఈ యొక్క వ్యతిరేకత చవి చూడడానికి కారణమైంది అనే దానిపై కూడా స్థానికంగా వాళ్ళు ఆలోచన చేస్తున్న పరిస్థితి. ఏదేమైనా పార్టీ పరంగా దాదాపు అన్ని చోట్ల కూడా దాదాపు అధిక స్థానాలు వస్తాయనుకుంటే ఎటువంటి పరిస్థితి లేకుండా చాలా దారుణమైన ఓటమిని చూ చూసే పరిస్థితులు వైసీపీ ఉండడం బాధాకరం అని చెప్పి వాళ్ళ యొక్క పార్టీ క్యాడర్ భావిస్తూ దీనిపై పునఃసమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో ఇంకా కూడా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి అయితే కోనసీమ జిల్లాలో ఉంది. Vishwanath, Raj News, doctor B R Ambedkar.